Hi viewers, welcome back to my YouTube channel. ముందుగా Dynamic maddur YouTube channel ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ ఈ రోజు ప్రపంచంలో ఉన్న కోట్లాది తెలుగు బంధువులకి, తెలుగు ప్రేక్షకులకి, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నవరాత్రి శుభాకాంక్షలు మనం తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి సంవత్సరం శారదాపీఠం అనుసరించి ఈ శరత్ ఋతువులో వచ్చే 9 రోజుల పాటు ప్రపంచవ్యాప్తంగా అతి ఘనంగా మనం నిర్వహించుకునే గొప్ప పండుగ శరత్ నవరాత్రులని, శరన్నవరాత్రులని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. ఒక ప్రాంతంలో శారదీయ నవరాత్రులని, అలాగే ఇంకొక ప్రాంతంలో నవనవరాత్రులని, అలాగే మరో ప్రాంతంలో శరన్నవరాత్రులని, ఇలా గొప్పగా 9 రోజుల పాటు దుర్గాదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించుకొని అమ్మవారి కృపకి పాత్రలు అవుతున్నారు. లోక కళ్యాణార్థం మహిషాసుర మర్దిని సంహరించిన తర్వాత అమ్మ దుర్గాదేవి యొక్క 9 అవతార రూపాలని మనం 9 నవరాత్రులుగా, 9 రోజులుగా అమ్మవారిని ఘనంగా పూజించుకుంటుంటాం. శరత్ ఋతువులో గొప్ప పండుగ మనకు ఇంత 9 రోజుల పండుగ ప్రపంచంలో మన భారతదేశంలో ఘనంగా నిర్వహించుకునే పండుగ ఈ శరన్నవరాత్రులని మనం చెప్పవచ్చు. ఇందులో ఈరోజు 3/10/2024 బాల త్రిపుర సుందరి దేవి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ప్రసరించాలని చెప్పేసి ఈ Dynamic maddur YouTube channel ద్వారా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. హిందువులందరూ ప్రతి సంవత్సరం ఐక్యతతో ఈ శరన్నవరాత్రులు అనేది ఘనంగా నిర్వహించి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అలాగే రాబోయే జనరేషన్ కి మన హిందూ సనాతన ధర్మం యొక్క విశిష్టతలు, విలువలతో కూడా తెలిసేలా మనము ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది తెలుగు ప్రజలకి మరొకసారి శ్రీ బాల త్రిపుర సుందరి దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్.
ఆ డ్రోన్ ఆపరేట్ ఇంకా కిందికి రావాలి. చూసారా అంతే వాళ్ళది.